Super star Rajinikanth చెన్నైలోని అపోలో ఆసుపత్రిలో చేరడం అందరినీ ఆందోళనకు గురిచేస్తోంది. తీవ్ర అనారోగ్యంతో ఆయన ఆసుపత్రిలో చేరినట్లు తమిళనాట వార్తలు వినిపిస్తున్నాయి. గత కొన్నాళ్లుగా అప్పుడప్పుడు ఆసుపత్రికి వెళ్తున్న సూపర్ స్టార్ మరోసారి ఇప్పుడు ఆసుపత్రి వెళ్లడం అందరినీ కలవరపెడుతుంది. మరి సూపర్ స్టార్కు ఏమైంది? ఆయన హెల్త్ రిపోర్ట్ ఏంటి? Let's watch. Super star Rajinikanth తాజాగా చెన్నైలోని అపోలోలో చేరారు. తీవ్రమైన కడుపు నొప్పి కారణంగా ఆయన ఆసుపత్రిలో చేరినట్లు సమాచారం. ఇంటర్నేషనల్ కార్డియాలజిస్ట్ డాక్టర్ సాయి సతీష్ ఆధ్వర్యంలో రజనీకాంత్కు వైద్య పరీక్షలు జరుగుతున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఆయన ఆరోగ్య పరిస్థితి నిలకడగానే ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. అయితే రజనీ ఆరోగ్య పరిస్థితిపై ఇప్పటి వరకు కుటుంబ సభ్యులు, ఆసుపత్రి వర్గాలు ఎలాంటి అధికారిక సమాచారం ఇవ్వలేదు. ప్రస్తుతం ఆయన ఆరోగ్యం నిలకడగానే ఉన్నప్పటికీ ఇంకా కొన్ని టెస్టులు చేయాల్సి ఉండడంతో ఆయన హెల్త్ బులెటిన్ ఇవ్వలేదని ఆసుపత్రి వర్గాల నుంచి వస్తున్న సమాచారం. తమ అభిమాన హీరో త్వరగా కోలుకోవాలని రజనీ అభిమానులు పెద్ద ఎత్తున పూజలు నిర్వహిస్తున్నారు. ఇకపోతే గతంలో రజనీ వివిధ సందర్భాల్లో ఆరోగ్య నిమిత్తం ఆసుపత్రిలో చేరిన సంగతి తెలిసిందే. అయితే వయసు పైబడుతుండడం వల్ల చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు రావడం సహజమని, అభిమానులెవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ఆసుపత్రి వర్గాలు చెబుతున్నాయి. ఇకపోతే సూపర్ స్టార్ రజనీకాంత్ నటించిన upcoming movie Vettaiyan the hunter cinema ఈ నెల 10న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సినిమాకు జై భీమ్ దర్శకుడు టీజే జ్ఞానవేల్ రాజా దర్శకత్వం వహించారు. ఈ సినిమా తర్వాత లోకేష్ కనకరాజ్ దర్శకత్వంలో కూలీ సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. మరి గత చిత్రం జైలర్తో దాదాపు 600 కోట్లకు పైగా వసూళ్లను రాబట్టిన రజనీ తన అప్కమింగ్ మూవీస్తో ఎలాంటి కలెక్షన్లను రాబడతారో చూడాలి.